ఎవరో ఎవరినో ఏదో ఊళ్ళో ఆర్థిక వ్యవహారాల కారణంగా మర్డర్ చేశారు. దానికి పవన్ కళ్యాణ్ని అక్యూజ్ నెంబర్ వన్గా పెట్టాలట, చంద్రబాబు నాయుడు గారిని ఏ టూగా పెట్టాలట, నారా లోకేష్ని ఏ త్రీగా పెట్టాలట. ఇది వైఎస్ఆర్సీపీ వారి డిమాండ్. ఏదో విధంగా ప్రతి చిన్న విషయాన్ని వక్రీకరించి ఆంధ్రప్రదేశ్ని ఎట్లా భ్రష్టు పట్టించాలా అనే దాంట్లో వీళ్ళు ముందుంటారేమో అనిపిస్తుంది. ఎస్పెషల్లీ ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన గొడవని రెండు కులాలకు ఆపాదించి దాని ద్వారా అటు పవన్ కళ్యాణ్ మీద ఇటు చంద్రబాబు నాయుడు గారి మీద బురద జల్లాలి, అందుకోసం ఎంతకైనా తెగబడాలి, ఎన్ని అబద్ధాలైనా చెప్పాలి. ఇది వైఎస్ఆర్సీపీ తత్వం. ఏం జరిగింది? పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా గుడ్లూరు మండలం దారకానిపాడు అనేటువంటి గ్రామంలో లక్ష్మీనాయుడు అనే అతను, అలాగే హరిచంద్ర ప్రసాద్ అనే అతను, వాళ్ళిద్దరి మధ్య ఏవో లావాదేవీలు ఉన్నాయి. ఇన్సిడెంటల్లీ లక్ష్మీనాయుడు కాపు కులానికి చెందినవాడు, హరిచంద్ర ప్రసాద్ కమ్మ కులానికి చెందినవాడు. లక్ష్మీనాయుడు రెండున్నర లక్షలు అప్పిచ్చాట, దానికి సంబంధించి ఏదో గొడవ జరిగింది. ఈ హరిచంద్ర ప్రసాద్ అనే అతను తన కారు తీసుకొని వెళ్ళి బైక్ మీద వెళుతున్నటువంటి లక్ష్మీనాయుడు, అతని బ్రదర్స్ కూడా ఉన్నారట, వాళ్ళని గుద్దాడు. అందులో లక్ష్మీనాయుడు చనిపోయాడు హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత. So this is a clear case of murder. Harichandra Prasad అనే వ్యక్తి ఈ పనికి పాల్పడ్డాడు అని పోలీసులు కూడా కేసు పెట్టారు. కేసు పెట్టడమే కాదు, అరెస్ట్ కూడా చేశారు. ఈ హరిచంద్ర ప్రసాద్ అనే కాదు, అతని తండ్రి మాధవరావుని కూడా. ఇందులో కులాల ప్రస్తావన ఎక్కడొచ్చింది? ఇందులో పార్టీల ప్రస్తావన ఎక్కడుంది? ఇందులో పోలీసులు ఒకరి వైపు మొగ్గు చూపిన వ్యవహారం ఎక్కడుంది? కేసు పెట్టారు, వాళ్ళిద్దరిని అరెస్ట్ చేశారు, రిమాండ్లో పెట్టారు జైల్లో. దీనిని కాపు కమ్మ కులాల మధ్య గొడవగా, కాపుల మీద కమ్మ కులం చేస్తున్న దాడిగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు అభివర్ణిస్తే వాళ్ళకి డబ్బా కొట్టేవాళ్ళు కొంతమంది. ఎంత రెచ్చగొట్టడానికి ప్రయత్నించారో చెప్పడానికి వీల్లేదు సోషల్ మీడియాలో. ఇన్ని రకాలుగా ఎంతమంది చేత స్టేట్మెంట్లు ఇప్పించారో చెప్పడానికి వీల్లేదు, ఎస్పెషల్లీ కాపులు రెచ్చగొట్టడానికి. ఇప్పుడు కూటమిలో జనసేన ఉంది, టీడీపీ ఉంది. దీన్ని ఎలా చెడగొట్టాలా అని చాలా కాలంగా ప్రయత్నం. అందులో భాగంగా పవన్ కళ్యాణ్ని నిలదీయటం. పవన్ కళ్యాణ్కి ఏమి సంబంధం? ఎక్కడో గుడ్లూరు మండలంలో ఎవరో ఒక వ్యక్తి మరొక వ్యక్తిని హత్య చేస్తే కులాలతో సంబంధం ఏముంది? ఒకవేళ ఆ కేసులో ఏదైనా అన్యాయం జరుగుతోంది అంటే దాని గురించి ప్రశ్నించవచ్చు. అది కూడా లేదు ఈ కేసులో, ఎందుకంటే దీని వెనక ఎటువంటి రాజకీయ పార్టీలు లేవు కాబట్టి. అయినా కూడా పోలోమని వైఎస్ఆర్సీపీ వాళ్ళు బయలుదేరి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పరామర్శ, కాపుల మీద కమ్మ వాళ్ళు దౌర్జన్యం చేస్తూ ఉంటే పవన్ కళ్యాణ్ నోరెత్తి మాట్లాడడం లేదట. అదొక రెచ్చగొట్టుడు కార్యక్రమం. అందువల్ల మొదటి ముద్దాయి పవన్ కళ్యాణ్ అట. కాపుల్ని మర్డర్ చేస్తున్నట్ట చంద్రబాబు నాయుడు కమ్మవాళ్ళ చేత, అందువల్ల అతను రెండో ముద్దాయట. ఇక ఆటోమేటిక్గా నారా లోకేష్ ఏమో మూడో ముద్దాయట. ఎంత అరాచకంగా మాట్లాడతారో, ఎంత అరాచకమైనటువంటి రాజకీయాలు చేస్తారో చెప్పడానికి ఈ కేసు ఉదాహరణ. ఇరవై ఇరవై ఐదో సంవత్సరంలో కూడా జనాన్ని ఈ స్థాయిలో మిస్లీడ్ చేయగలము, నమ్మించగలము, వర్గాల మధ్య గొడవ పెట్టగలము, కులాల మధ్య తంపులు తీసుకురాగలము అని అనుకుంటున్నారు వైసీపీ వాళ్ళు. కూటమి ప్రభుత్వాన్ని మీరు రాజకీయంగా ఎదుర్కోవాలి అంటే చాలా మార్గాలు ఉన్నాయి, అనేక పాలసీలు ఉన్నాయి, ప్రభుత్వ విధానాలు ఉన్నాయి, వాటి మీద పోరాడవచ్చు. అయితే అవన్నీ కష్టమైన పనులు కాబట్టి కులాల మధ్య గొడవలు తీసుకొస్తే ఓట్లు వస్తాయి మనకి, మళ్ళీ అధికారంలోకి రావచ్చు అనేటువంటి దురాలోచన. ఇప్పుడు ఈ లక్ష్మీనాయుడు కుటుంబాన్ని వరుసగా జక్కంపూడి రాజా, వంగవీటి నరేంద్ర ఇట్లాంటి వాళ్ళంతా పరామర్శించారట. అంతకుముందు కూడా ఇంకా చాలామంది వెళ్ళారు వైఎస్ఆర్సీపీ నాయకులు. వీళ్ళంతా మీడియాతో మాట్లాడతారు అక్కడికి వెళ్ళి. టీడీపీ ప్రభుత్వం ఎప్పుడు అధికారంలోకి వచ్చినా కాపులను హత్య చేయటం పరిపాటిగా మారింది అని ధ్వజమెత్తారట. తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు హత్య జరిగితే ప్రభుత్వం స్పందించడం లేదట. ఏం చేయాలి ప్రభుత్వం? స్థానికంగా పోలీసులు కేసు పెట్టారు, వాళ్ళు అరెస్ట్ చేశారు, రిమాండ్కి పంపించారు. నెక్స్ట్ విచారణ ఉంటుంది, దర్యాప్తు ఉంటుంది, తర్వాత కోర్టులో కేసు నడుస్తుంది. వాళ్ళని అరెస్ట్ చేయకపోతే, వాళ్ళ మీద కేసు పెట్టకపోతే అప్పుడు ప్రశ్నిస్తే కొంతవరకు అర్థం ఉంది. దాంతోపాటు ఇంకొక మాట, పవన్ కళ్యాణ్కు బాధిత కుటుంబాన్ని పరామర్శించే తీరిక కూడా లేదా అట. రాష్ట్రంలో ఎవరు చనిపోయినా సరే వైఎస్ఆర్సీపీ నాయకులు వెళ్తున్నారా? జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఎంతమంది హత్యకు గురయ్యారు ఎవరి చేతనైనా కానీ? వాళ్ళందరి పరామర్శకు జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడా? లేకపోతే ఆయన తరఫున సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏమన్నా వెళ్ళారా? ఏమీ లేదు కదా. ఆర్థిక లావాదేవీల కారణంగానే ఈ హత్య జరిగింది అని చెప్పి హోంమంత్రి అనిత ఓ స్టేట్మెంట్ ఇచ్చింది. దాని మీద కాపు సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయట. సాక్షి వాళ్ళ కథనం ఇది. ఏ కాపు సంఘాలు అవి రాయలేదు, వీళ్ళ సొంత కవిత్వం మాత్రం రాశారు. పరామర్శించడానికి వెళ్ళిన అనిత ఆపై ఆర్థిక లావాదేవీలే కారణమని స్టేట్మెంట్ ఇచ్చారు. దీనిపై కాపు సంఘాలు భగ్గుమంటున్నాయట. కమ్మకొక న్యాయం, కాపు బిడ్డకి మరొక న్యాయమా అంటూ కాపు సంఘ నాయకులు ప్రశ్నిస్తున్నారు. ఎవరు కాపు సంఘ నాయకులు? ఇక్కడ ఒక్క పేరు కూడా రాయలా. ఉంటే చాంతాడంత లిస్ట్ రాసేవాడు ఎవరో ఒకళ్ళ పేర్లు సాక్షిలో, అంటే ఎవరో అనలేదన్నమాట. చివరికి అంబటి రాంబాబు పేరు రాశాడు. మరి ఆయన కాపు సంఘ నాయకుడా తెలియదు. అయినా కూడా కమ్మకొక న్యాయం, కాపు బిడ్డకి మరొక న్యాయమా అనేది నాకు అర్థం ఏంటి? ఈ కేసులో ఏం జరిగింది? లక్ష్మీనాయుడు అనే అతన్ని హరిచంద్ర ప్రసాద్ అనే వ్యక్తి మర్డర్ చేశాడు అనేది ఆరోపణ. మర్డర్ కేసు పెట్టారు, అరెస్ట్ చేశారు, రిమాండ్కి పంపించారు, జైల్లో ఉన్నాడు ప్రస్తుతానికి. ఇందులో కమ్మకొక న్యాయం, కాపు బిడ్డకి మరొక న్యాయం అనే దానికి అర్థం ఏంటి? పూర్తిగా రెచ్చగొట్టే ఉద్దేశంతో, కుల చిచ్చు పెట్టే ఉద్దేశంతో కాకుండా ఇంకేమైనా ఉందా దీని వెనక? కేసును తప్పుదోవ పట్టించే విధంగా హోంమంత్రి వ్యాఖ్యలు ఉన్నాయంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారంట. కేసును తప్పుదోవ పట్టించడం అంటే ఏంటి? ఆర్థిక లావాదేవీల కారణంగా ఈ మర్డర్ జరిగింది అని అన్నది ఆవిడ. కాదు, వీళ్ళ ఉద్దేశం ఏంటి? ఏ కారణం చేత జరిగిందని? సోకాళ్ళు కాపు నాయకులు అంటే అంబటి రాంబాబు, ఇక్కడ వైసీపీ నాయకులు, యాక్చువల్గా వాళ్ళకి కాపు సంఘాల నాయకులు అని పేరు పెట్టారు. వాళ్ళ ప్రకారం ఏ కారణం చేత జరిగింది? వీళ్ళకి కావాల్సింది ఏమిటంటే, అందరూ నమ్మాలని వీళ్ళు ఆశించేది ఏమిటంటే, కమ్మ వాళ్ళంతా బయలుదేరి కాపుల్ని పెద్ద ఎత్తున మర్డర్ చేసేస్తున్నారు, అదనమాట వాస్తవంగా జరిగింది. కానీ ఆర్థిక లావాదేవీల కారణంగా జరిగిందని చెప్పి హోంమంత్రి స్టేట్మెంట్ ఇచ్చింది. అందువల్ల దీని మీద భగ్గుమంటోంది వైఎస్ఆర్సీపీ. నెల్లూరులో జరిగింది మరణకాండ అని కాపు సామాజిక వర్గానికి చెందిన వైఎస్ఆర్సీపీ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు విమర్శించారు. సో అంబటి రాంబాబు కాపు సామాజిక వర్గానికి చెందిన వైఎస్ఆర్సీపీ నేత కాబట్టి ఆయన కాపు సంఘాల నాయకుడు అనమాట అని అనుకోవాలి. తర్వాత నెల్లూరులో జరిగింది మారణకాండ అట. వాళ్ళు వ్యక్తిగతమైన వ్యవహారాల్లో ఒక వ్యక్తి మరొక వ్యక్తిని చంపాడు. అందులో ఇంకొక విశేషం ఏంటంటే, ఈ హరిచంద్ర ప్రసాద్ అనే వ్యక్తి ఈ ఓడల్లో ఇట్లా ఉంటాయి కదా వెహికల్ మీద, దీని బొమ్మ ప్రతిసారి వేస్తాడు సాక్షిలో, వెనక చౌదరీస్ అని రాసుకున్నాడు. ఇది ఒక పిచ్చి కదా ఈ మధ్య కులం పేరు రాసుకోవటం, కారు వెనక అద్దం మీద. అది చాలు, అతను చౌదరీస్ అని రాసుకున్నాడు కాబట్టి దీన్ని మొత్తంగా కమ్మకులం చేసినటువంటి హత్యగా పరిగణించాలన్నమాట వైఎస్ఆర్సీపీ వాళ్ళ లెక్క ప్రకారం. వైఎస్ఆర్సీపీలో ఉండే కాపు నాయకులతో పాటు ఈ బయట కాపు కులానికి ప్రతినిధులమను నాయకులమను చెప్పుకునేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళు బయటకు వచ్చి ఈ కూటమి సంగతి చూస్తాం, చంద్రబాబు నాయుడు సంగతి చూస్తాం, కమ్మ కులం సంగతి చూస్తాం అని అడ్డగోలుగా మాట్లాడతారు. అంటే అడిగేవాళ్ళు ఎవరూ లేరని. చంద్రబాబు నాయుడు కమ్మ కులం అంటే ఒకటి సాఫ్ట్ టార్గెట్, ఏమైనా అనొచ్చు, they can say anything and get away with it. వేరే కమ్యూనిటీస్ని అట్లా అంటే ఊరుకోరు మళ్ళీ. ఎస్పెషల్లీ ఏపీలో అధికారంలో ఉంది కాబట్టి టీడీపీ, టీడీపీ అంటే కమ్మ కులం అనేటువంటి అభిప్రాయం ఉంది కాబట్టి వాళ్ళు నోరు మూసుకొని ఉండాల్సిందే. కాపు కుల ప్రతినిధులు అని చెప్పి కొంతమంది ఇటువంటి ఘటన జరిగినప్పుడు వీరవిహారం చేస్తారు. చంద్రబాబు నాయుడిని, తెలుగుదేశం పార్టీని ఇష్టారాజ్యంగా తిడతారు కులం పేరుతోటి. కాపు కుల ప్రతినిధులుగా వాళ్ళకి ఎవడిచ్చాడో పదవి, ఏ రకంగా వాళ్ళు కాపు కుల ప్రతినిధులు ఎవరికి తెలియదు, వాళ్ళకి వాళ్లే ఎజ్యూమ్ చేసుకుంటారు. ఏ కులానికి ప్రతినిధులు అని చెప్పుకునే వాళ్ళని ఆ కులం వాళ్ళు ఎవరు ఎన్నుకోరు, వాళ్ళు ఎవరు అపాయింట్ చేయరు, వీళ్ళకి వీళ్ళే సెల్ఫ్ అపాయింటెడ్ ఉంటారు. ఇదే అదనని చెప్పి ఈ సాక్షి ఛానల్ లాంటివి ఇంకా వేరే కొన్ని ఛానల్స్ కూడా ఉన్నాయిలేండి, ఇవన్నీ కూడా వాళ్ళ ముందు మైకులు పెట్టి ఇష్టారాజ్యంగా మాట్లాడను అని చెప్పి ఎంకరేజ్ చేస్తారు. దీనికి చంద్రబాబు నాయుడు లాంటి వారు భయపడతారు, అనవసరంగా గొడవ అయిపోతుంది ఇదని చెప్పి వెంటనే ఆయన రియాక్ట్ అయ్యాట. నిన్న దీని మీద ఆయన మాట్లాడాడు. ఈ లక్ష్మీనాయుడు భార్య, అమ్మాయి కూడా చిన్న అమ్మాయిలానే ఉంది, ఆ భార్యతో సుజాత అట పేరు, ఆవిడతో ఫోన్ చేసి మరీ మాట్లాడాడు.
తెలుగుదేశం నాయకులను కూడా పంపించారు. అక్కడ నారాయణ గారు మిగతా వాళ్ళంతా వెళ్ళారు, బొలిశెట్టి శ్రీనివాస్ ఎమ్మెల్యే, వీళ్ళు వెళ్ళి కొంత ఆర్థిక సాయం కూడా చేశారు. మంచిదే అంతవరకు. కానీ తెలుగుదేశం పార్టీ నుంచి కానీ లేక కూటమి నుంచి కానీ గట్టిగా ఎవరు కూడా ఎందుకు దీన్ని కుల సమస్యగా చిత్రీకరిస్తారు? ఇందులో కులం ఎక్కడ ఉంది అసలు? ఒక వ్యక్తిని మరో వ్యక్తి చంపాడు, మీరంతా ఎవరైతే చంపారని చెప్తున్నారో ఆ వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు, కేసు పెట్టారు, అందులో ఎవరూ జోక్యం చేసుకున్నట్టు దాఖలాలు లేవు. అయినా కావాలని వైసీపీ వాళ్ళు, వాళ్ళకి వంత పడే మరికొంతమంది దీన్ని కుల సమస్యగా ఎట్లా చిత్రీకరిస్తున్నారు? మీ రాజకీయ ప్రయోజనాల కోసం రాష్ట్రంలో కుల చిచ్చు పెట్టడానికి కూడా మీరు వెనుకాడరా అని చెప్పి అడిగేవాళ్లే లేరు ఆ టీడీపీ నుంచి గట్టిగా, దాన్ని ఎక్స్పోజ్ చేసేవాళ్లే లేరు. ఎందుకంటే టీడీపీకి కులానికి సంబంధించిన ఇష్యూస్ ఏమైనా వస్తే చాలా భయం వాటిని ముట్టుకోవడానికి. అందువల్ల ఇటువంటి విషయాలు వచ్చినప్పుడల్లా చాలా సాఫ్ట్గా వ్యవహరిస్తారు. అలా సాఫ్ట్గా ఉన్నారు కదా అని చెప్పి వీళ్ళ మీద కులపరమైనటువంటి విమర్శలు చేయడం ఎవరు ఆపరు. అది విశేషం.